హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను వచ్చేసి మటన్ కర్రీని అయితే చేశాను నా స్టైల్లో. చాలా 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 టేస్టీగా అయితే కర్రీ చేశానండి. అలాగే వీడియో కూడా ఎంతో చక్కగా వచ్చింది. వీడియో పూర్తిగా చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు తప్పకుండా. అలాగే ఈ mutton curry వచ్చేసి చాలా బాగా వచ్చింది. వీడియో చూసేద్దాం. ఒకటి ఈరోజు మనం చేసుకుంటున్నది mutton curry అన్నమాట. ఒక రెండు కేజీల మటన్ కర్రీని నా స్టైల్లో చేస్తున్నాను. దాంట్లో కాస్త పచ్చిశనగపప్పు వేస్తాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టైల్లో మీరు కాస్త డిఫరెంట్గా చేస్తున్నాను, ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కటింగ్ అయిపోయిన తర్వాత మటన్ని ఉడకబెట్టుకోవడానికి పెట్టుకున్నాము. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ చూపిస్తాను. ఓకే అండి, ఉల్లిపాయల కటింగ్ ఏదైతే ఉందో అది అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ మటన్ ఏదైతే ఉందో అది తీసుకుంటున్నాను. మటన్ వచ్చేసి ఇక్కడ కుక్కర్లో షిఫ్ట్ చేసుకుంటున్నాను చూడండి. ఇందులో నేను ఒకటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు వేసాను చూడండి ఇక్కడ. ఆ తర్వాత పసుపు, ఆ తర్వాత ఉప్పు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇక్కడ ఒకటి పడింది, ఆరు యాలక్కాయలు, అలాగే ఒక ఆరు లవంగాలు ఇవ్వండి, కొన్ని ఒక టీ స్పూన్ నల్ల మిరియాలు వేసుకున్నాము. అలాగే చెక్క చెక్క కూడా ఒక రెండు ఇంచులు అనుకోండి.
ఆ తర్వాత పచ్చిమిర్చి అండి, ఇదిగో పచ్చిమిర్చి చీలికలు చేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి కొన్ని ఉల్లిపాయలు నేను ఆల్రెడీ చాప్ చేసి పెట్టుకున్నాను అనమాట అవి. ప్లస్ ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను చూడండి, టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేస్తున్నాను. టూ ఫిఫ్టీ ఎంఎల్ కాదు, సరిపోదు, ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వేస్తున్నాను. టూ కిలోస్ కదా చేసుకుంటున్నది. ఇదిగోండి వాటర్. ఇవి వచ్చేసి ఒక మూడు నల్ల యాలక్కాయలు అన్నమాట. ఇవి ఒకటి మర్చిపోయాను, అది కూడా పూర్తి చేసాము. ఇప్పుడు లిడ్ పెట్టేసి మనం ఉడకడానికి పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఇక్కడ నుంచి మనం ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది స్టార్ట్ చేసేసుకుందాము. ఓకే అండి, మటన్ ఉడకడానికి పెట్టేసుకున్నాం కదా, ఉడకబెట్టడానికి పెట్టేసుకున్నాం కదా. అంటే ఈ లోపల నేను ఇక్కడ టమాటాలు కోసుకొని మిక్సీలో వేసుకున్నాను చూడండి. ఈ టమాటాలతో ఒక పేస్ట్ చేసుకుందాము, అది కూడా మనం కర్రీలోకి వాడడానికే. అలాగే టమాటాలు ఇంకా ఐటమ్స్ వేస్తాను. ఓకే అండి, టమాటాలు, ఆ తర్వాత ఇవి వచ్చేసి జీడిపప్పు పలుకులు మాట. ఆ తర్వాత ఇది వచ్చేసి నువ్వులు. ఇవి ఏది ఎంత అనేది నేను స్క్రీన్ పై రాస్తాను, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత ఇదిగోండి, ఇది వచ్చేసి పెరుగు. ఈ పేస్ట్ ఏదైతే ఉందో మనము కర్రీలో వాడబోతున్నాం అన్నమాట. చాలా రిచ్ పేస్ట్ అయితే తయారవుతుంది దీంతో, చాలా బాగుంటుందండి టేస్ట్. ఇక్కడ ఒక బగోడాలు అయితే పెట్టేసుకున్నాను నేను. దీంట్లో మనం ఇప్పుడు కర్రీ వండబోతున్నాం అనమాట. ఆయిల్ ఇక్కడ ఒక నూట యాభై గ్రాములు అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. దీనికి అవకాశం ఉంటే పెంచుకుంటాను, ఎందుకంటే మనం ఏదైతే మటన్ తీసుకున్నామో అందులో కొవ్వు ఉంది కాబట్టి మనం ఆయిల్ కాస్త చూసి చేసుకుంటే మంచిది. ఇప్పుడు ఈ టైంలో మన ఆయిల్ వేడెక్కింది.
ఆయిల్ వేడెక్కింది, ఇందులో ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఉల్లిపాయలు అయిన తర్వాత మీకు చూపిస్తాను. కాస్త మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాము. వదిలేస్తే ఉల్లిపాయలు అయిపోతాయి. అయిన తర్వాత అప్పటికి మన మటన్ కూడా రెడీ అవుతుంది. అప్పుడు దీంట్లో మిగతా ఐటమ్స్ అన్ని వేసేసి కర్రీ పూర్తి చేద్దాం. ఓకే, ఒక ఫైవ్ మినిట్స్ అయ్యింది. మన ఉల్లిపాయలు వచ్చేసి కాస్త కలర్ చేంజ్ అయ్యి ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో ఇప్పుడు నేను రెండు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే ఇందాక మనం ఒక రెండు స్పూన్లు వేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి, ఇప్పుడు ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. టోటల్గా నాలుగు స్పూన్లు అండి. రెండు కేజీలు వండుతున్నాం మనము. చూడండి, ఉల్లిపాయలు కలర్ మారినాయి కదా. ఈ టైంలో చూడండి, ఇది ఉడకబెట్టుకొని పెట్టుకున్న పచ్చి శనగపప్పు. చూడండి, ఇప్పుడు ఇందులో నేను ఆల్రెడీ పసుపు మనము మటన్లో వేసుకున్నాం కదా, అందుకని ఇక పసుపు ఇక్కడ వేయట్లేదు, కారం వేస్తున్నాను. పచ్చిమిర్చి విరివిగా వాడుకున్నాం కాబట్టి కారం కూడా మీరు చూసి వేసుకోండి. వేసుకుంటే మీకు ఎంత కావాలనేది అర్థమవుతుంది. ఆ తర్వాత ఇదిగోండి ధనియా పౌడర్, ఈ రెండు వేసేసుకున్నాం కదా, దీన్ని ఒకసారి కలిపేసి ఇప్పుడు ఇందులో మనం ఏదైతే టమాటాలు ఇందాక చూపెట్టాను కదా మీకు, ఆ టమాటా ప్యూరీ వండి వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ పెరుగుతూ కొట్టుకున్నాం కదా, అది వేసేస్తున్నాను. దీన్ని ఇప్పుడు మనము నూనె విడిపోయేదాకా ఫ్రై చేద్దామండి. అప్పుడు మిగతా ప్రాసెస్ ఏదైతే ఉందో, ఆ మటన్ ఉడకబెట్టి పెట్టుకున్న మటన్ ఉందో అప్పుడు దీంట్లో వేసి ఈ కర్రీని క్లోజ్ చేద్దాము. అలాగే మన ఛానల్ ఏదైతే ఉందో నా చేతి వంట, దాన్ని సబ్స్క్రైబ్ చేయాలి మీరు, అలాగే షేర్ చేయాలి. గంట బటన్ నొక్కుకుంటే నా ఇలాంటి కొత్త కొత్త రకాల వీడియోస్ ఏదైతే ఉన్నాయో అవి మీ దాకా నోటిఫికేషన్స్ రూపంలో వెంట వెంటనే చేరుతూ ఉంటాయన్నమాట. కనుక ఆ పని మాత్రం తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళు చేయండి. అలాగే ప్రోత్సహిస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వచ్చే ప్రయత్నంలోనే ఉంటాను. ఇప్పుడు మనం ఈ ప్యూరీ ఏదైతే ఉందో దీన్ని బాగా ఫ్రై చేసి నూనె విడిపోయిన తర్వాత అప్పుడు మిగతా ప్రాసెస్ ఏదైతే ఉందో అది చేద్దాం. ఇక్కడ చూడండి, నూనె ఇక్కడ కనిపిస్తుంది చూసారా, పైకి వచ్చింది ఇలాగా. అంటే ఇప్పటివరకు ఫ్రై చేశాను అనమాట దీన్ని నేను. ఆ విధంగా చేయడం వల్ల నూనె మస్తుగా వచ్చింది. ఇప్పుడు మనం ఏదైతే మటన్ ఉందో అది వేసిన తర్వాత ఇంకా నూనె పెరిగే అవకాశం ఉంది, ఎందుకంటే అందులో కొవ్వు ఉంది కాబట్టి. ఎందుకంటే ఇక్కడ మన మటన్ ఏదైతే ఉందో ఉడకబెట్టేసి పెట్టుకున్నాను కదా, దాన్ని ఇక్కడ షిఫ్ట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు విత్ వాటర్ ఏదైతే మటన్లో వాటర్ ఉందో దాంతో కూడా పాటుగా షిఫ్ట్ చేస్తాను. ఇప్పుడు మన కర్రీని మస్తుగా ఒక ఇరవై నిమిషాల పాటు సిమ్ మీద అలా వదిలేద్దామండి. వదిలేస్తే ఈ వాటర్ కూడా దీంట్లో ఉన్నది దగ్గర పడిపోయి తయారైపోతుంది. మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక పదిహేను నిమిషాల పాటు సిమ్ మీద అలా వదిలేస్తే ఏదైతే ఇప్పుడు మన వాటర్ ఉందో అది కూడా దగ్గర అయిపోయి చిక్కగా మారుతుంది షేర్వా. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అది కూడా పూర్తి చేసి ఇంకా కొన్ని ఐటమ్స్ వేయాల్సినవి ఉన్నాయి, అవి కూడా వేసేసి వీడియో క్లోజ్ చేస్తాను. ఓకే అండి, పది నిమిషాలు అయింది. షేర్వా కన్సిస్టెన్సీ మీరు చూసుకోండి ఈ విధంగా. అయితే ఇది కాస్త చల్లారిన తర్వాత ఇంకా చిక్క పడుతుంది, ఎందుకంటే దీంట్లో మనము పప్పులేసి గ్రైండ్ చేసాం కదా, అలాగే దీంట్లో పచ్చెనగపప్పు కూడా ఉంది కాబట్టి కాస్త చల్లారిన తర్వాత అవుతుంది. ముందు ఫైనల్గా దీంట్లో నేను ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను. ఆ తర్వాత గరం మసాలా వేసేసుకుంటే మన ఈ కర్రీ పూర్తవుతుంది. ఇవ్వండి, ఈ మాత్రం గరం మసాలా వేసేసుకుంటే పూర్తి అయిపోతుంది మన కర్రీ. ఇవ్వండి, ఇక్కడితోటి మన కర్రీ పూర్తయిపోయింది. ఇదిగోండి, ఫైనల్గా ఒకసారి ఉప్పు అది అన్ని పర్ఫెక్ట్గా సరిపోయింది. చాలా బాగుంది, టేస్టీగా ఉంది. అలాగే ఇలాంటి ఇంకొక కొత్త వీడియోలో నేను మీ ముందుకు తప్పకుండా వస్తాను. అప్పటి వరకు thank you very much.